అనవసరపు భయాలు, అనవసరపు ఆందోళనలు, అనవసరపు ఒత్తిళ్ళు, అనవసరపు టెన్షన్స్, అనవసరపు మరణ భయాలు. ఏదేదో పిక్చర్ ఊహించేసుకుంటావు నువ్వు, ఏదేదో అయిపోతుంది, అమ్మో ఏదో అయిపోతుంది, అయ్యో అని వికృతమైన పిక్చర్లు ఊహించేసుకుంటావు. ఆ రాంగ్ సిగ్నల్స్, ఆ నెగిటివ్ సిగ్నల్స్ నీ మైండ్లోకి పాస్ చేస్తూ ఉంటాయి దుష్టశక్తులు. వాటిని గుర్తుపట్టాలి. మాంత్రిక విద్యల ద్వారా కూడా జరుగుతాయి అవి. డైరెక్ట్గా నిన్ను ఎదుర్కోలేక నీ మనస్సు మీద అటాక్ చేస్తాయి. అప్పుడు నీకు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి. కొన్నిసార్లు కారణం ఉండదు, సావాలనిపిస్తుంటుంది. ఎవరికన్నా అనిపించిందా? కారణం ఉండదు, సావాలనిపిస్తుంటుంది. ఎంతమందికి అనిపించింది? చేయొత్తండి, ఎత్తండి అమ్మ చెయ్యి. Thank you. కారణం లేదు కానీ చచ్చిపో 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 చచ్చిపో. ఎట్టొచ్చిందో తెలుసా తమ్ముడు? నీ మైండ్లోకి పంపిణీ జరిగింది ఆ నెగిటివ్ వేవ్స్, చావాలనే ప్రేరణ కలిగించే ఆలోచనలు నీ మీద ప్రయోగించబడ్డాయి. కానీ దేవుని కృప, దేవుడు జోక్యం చేసుకున్నాడు. వాడు ఆ వేవ్స్ పంపిస్తూ ఉంటే దేవుని కృప వల్ల ఈ వాక్యం ద్వారా, దేవుని వాక్కు ద్వారా, ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ నీకు పాజిటివ్ వేవ్స్ పంపించాడు. Don't worry, I am here, I am here. Don't worry. నువ్వు అలా విరక్తి చెందొద్దు, విసుగు చెందొద్దు, చావు అనొద్దు.